Okay, hi friends, good morning, welcome to Subbu Allagadda. So నిన్నైతే నాకు కొంచెం ఫీవర్ ఉండేది ఫ్రెండ్స్. ఫీవర్ ఉండేసరికి మా భార్య గారు బా సాయ చేసిన అదేంది షాకిర్లు అటువంటివి మాటలు అటువంటివి వద్దులేండి. అయితే ఫ్రెండ్స్ ఈ పని ఇది ఉంది కదా, బేల్దారులు వేసే పని చాలా కష్టం ఫ్రెండ్స్, అదైతే కన్ఫర్మ్. కానీ ఏంటంటే ఇక్కడ మాకు ఒకరి తర్వాత ఒకరికి వచ్చింది ఫ్రెండ్స్. ఫస్ట్ అస్సమ్మకి వచ్చింది, తర్వాత నందుగానికి వచ్చింది, తర్వాత నాకు వచ్చేసింది అనమాట. నెక్స్ట్ ఎవరు పడతారో ఇద్దట్లో. దామాన్ కూడా అయిపోయింది కదా.
మాకు రాదు, అందరికి వచ్చింది.
ఇప్పుడు దాముగానికి అయిపోయింది లేదా చెప్పు.
రాలేదే స్వామి.
అయితే ఇప్పుడు నా నెక్స్ట్ దాముగాడ సుబ్బ వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు ఫ్రెండ్స్. అంటే నేనైతే రాత్రి పచ్చడి కొట్లకి వెళ్ళి ఒకటి డోలా ట్యాబ్లెట్, ఒకటి నొప్పులు మాత్రం రెండు కలిపి వేసుకొని పనుకునే. తెల్లారిసరికి పర్లేదు బెటర్. చీకట్లో 4 గంటలకి మెలకు వచ్చింది. 4 మెలకు వచ్చిన పనే బర్రెలకు పిండి వేసుకొని నీళ్లు దాపి లైట్ ప్యాడ్ ఎత్తేసాను. ఇంకా సుబ్బు దాంట్లో కసు కొట్టేది ఒకటే ఉండేది. అలాగే పొద్దున్నే గింజలు అల్లా వేసేసాను. కోళ్ళు నీట్గా తినేసాయి. ఎక్కువ వచ్చి మిగిలిస్తాయి ఫ్రెండ్స్, కొంచెం తక్కువ వేసామంటే కరెక్ట్గా తినేస్తాయి. వాటి తర్వాత ఏంటంటే ఇక్కడ మా దాము ఈరోజు చాలా పనులు ఉన్నాయి ఫ్రెండ్స్. పొలానికి వెళ్ళి టవర్ పళ్ళు కోసుకురావాలా, తర్వాత ఇంటికాడ ఒక పొలం వెళ్తే ఒక ఇంటికాడ చేసుకోవాలా. పిల్లలు ఉన్నారు, ఏందో అర్థం కాలేదు మా పనులు. అలాగే నేను మధ్యాహ్నం నుంచి ఓ ఫంక్షన్కి వెళ్ళాలా. ఓనా ఫ్రెండ్స్, పొద్దున్నే పని పాట లేని పని ఇదే అంటారు.
అవును, నాకు పూలు పెట్టుకోవాలనిపించింది అల్లుకున్నా. అది పని పాటలేని పని ఎందుకు?
పని పాట లేని పని అంటే ఇదే. ఎన్ని పనులు ఉన్నాయి ఫ్రెండ్స్, ఎన్ని పనులు ఉన్నాయి. ఇప్పుడు ఏం పని లేనట్టుగా పూలు అల్లుకుంటుంది.
నాకేం పని లేదు ఇప్పుడు. చేను కాడ పోయేదేగా.
అదే మధ్యాహ్నం బువ్వ మిమ్మ చేస్తుంది పిల్లలకి.
వచ్చి చేస్తా.
ఈడొకడు ఇక్కడ మా నందుగాడు ఏంటంటే కోడి పిల్లల్ని చూస్తున్నాడు. పొద్దున్నే లేచి వాటికైతే మేపు చల్లేసాను, తింటున్నాయి అవి. నువ్వే తింటున్నావు కోడి పిల్ల? నిన్నే అడిగేది. ఇంత బ్రష్ చేసినావరా పంది? పంది బ్రష్ చేసినావా? ప బ్రష్ చేయపా, ప బ్రష్ చేయపా, ప ఉరుకు.
ఉరికిలేను ఉరకమని.
నందుగాడు అంతా కోళ్ళు ఫ్రెండ్స్.
ఒక కోడి అయితే ఫ్రెండ్స్ 2 నెలల నుంచి గుడ్లు పెడతనే ఉంది. ఎట్ట
ఆదటోయినాయి.
దగ్గర దగ్గర 2 నెలలు అవుతుంది, అది ఇంకా పెడతనే ఉంది. రెండో నెల జరుగుతుంది, నెల అయిపోయి.
ఓకే ఫ్రెండ్స్, పూలు అమ్మింది, ఇడ్లీ తింటుంది. పూలు అల్లుకుని ఇడ్లీ తింటుంది. బో కష్టపడిపోతున్నావే నా భార్య. నెక్స్ట్ ఇంకా టమాటా పళ్ళకి ఎలా ఆల్రెడీ కుర్ర ఇద్దరం పంపించింది, ఇంకా ఆమె రెడీ అయిపోతుంది. పచ్చి పళ్ళు కోయకుండా మాగిన పళ్ళే కొయ్యి, బాగా ఎర్రగా, అర్థమైందే? ఓకే ఫ్రెండ్స్, ఇంక నుంచి వీడియో అయితే నా సుబ్బు నిన్న కాళ్ళొత్తి కొంచెం సాయం చేసి తలకాయ ఎత్తి, నేనంటే చాలా అంటే చాలా పెయిన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. సో కొంచెం సహాయం చేసింది అనమాట. ఆ వీడియో కూడా రన్ అవుతుంది, చూసేయండి. సో మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay friends, bye, see you, tata, bye bye. రేపు మాత్రం, ఈరోజు నాకు ఫంక్షన్ ఉంది కదా పొలంలో, వెళ్తాను. ఫంక్షన్లో ఏమేమి ఉంది, ఏం కథ అన్నీ తీసుకొచ్చి మీకు వీడియో చూపిస్తాను, చూసేద్దులేండి. నేను మా బంకు మామ ఇద్దరం వెళ్ళాలా, నాతో పాటు దాముగాడ నందుగాడ ఇద్దరులో ఎవరో ఒకరు వస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
నిద్ర వస్తుంది, నిద్ర పోబుద్ది కాకుండా. Okay, hi friends, welcome to surendraallagadda. So నిన్నటి నుంచి అయితే ఇంట్లో పని చేస్తూనే ఉన్నాం. నాకైతే ఎక్కువైంది ఫ్రెండ్స్, ఇంట్లో పని బయట పని అనేసరికి చాలా అలసట వచ్చేస్తుంది. తర్వాత వచ్చేసి ఈరోజు మా ఆయన పొద్దున్నే చేనుకి వెళ్ళొచ్చాడు, చేను అంతా ఒక రౌండ్ వేసి వచ్చాడు. మళ్ళీ ఈరోజు కిచెన్ రూమ్లో అనమాట స్టార్ట్ చేశారు. సో ఏంటంటే అవి మాలు కలిపి, మాలు అందించి, ఇటుకలు అందించి, ఇవన్నీ చేశాడు అనమాట. పొద్దున ఏంటంటే నేను టిఫిన్ కొంచెం అంటే నేను చేసేయాలంటే టైంకి ఆయన తినలేదు, పనిలో పడి తినకుండా పని చేసుకున్నాడు పాపం, పెట్ట కొట్టేసిందంట, కొంచెం నీరసం వచ్చిందంట. అంటే నిన్న మధ్యాహ్నం నిన్న కూడా అట్లా చేసిన ఫ్రెండ్స్, నేను తిందు అని చెప్పిన, పని లేట్ అయిపోతుందేమో అని దెబ్బ దెబ్బ చేయించుకోవాలని ఆయన పొద్దున పూట టిఫిన్ తినకుండా పని చేస్తున్నాడు. సో అంటే నిన్నటిది ఈరోజు బాగా ఎఫెక్ట్ కొట్టింది. కాళ్ళు నొచ్చినాయి అన్నాడు, తల నొచ్చింది అంటున్నాడు. సో ఏంటంటే ఇంకా చిన్నగా నొప్పుతున్నా, చేసుకోవాలి కదా ఫ్రెండ్స్, ఎవరుంటారు నాకు నువ్వు నీకు నేను అన్నట్టు, నాకు ఆయన ఆయనకు నేను అనమాట. సో ఏంటంటే కాళ్ళు నొస్తున్నాయి అంటే కాళ్ళు పడుతున్నా. కొంచెం ఉంటే అసిపాపకు కూడా కొంచెం వేడి వాటర్ పెట్టి పాపకు కూడా స్నానం చేపియాలి. ఆల్రెడీ మేము అందరం చేసేసినాం, అసిపాప ఒకటే స్నానం చేపించలేదు, చేపియాలి ఆమెకు కూడా. మళ్ళీ ఇప్పుడు ఇటుకలు వస్తున్నాయంట పాపం, మళ్ళీ ఇటుకలు తెంచాలి. చాలా కష్టపడిపోతున్నాం. ఏం కష్టపడినా ఈ 2-3 రోజులే కదా ఫ్రెండ్స్, ఏం కష్టపడినా ఈ 2-3 రోజులే కదా, తర్వాత మళ్ళీ సింపుల్ నార్మల్ అంటే నార్మల్ ఇంకా రోజు చేసుకుంటే పని. ఏ పైనా ఇప్పుడు చేలో పని నేను చేసుకుంటే ఎంత చేసుకున్నా కొంచెం అలసట అనేది రాదు. ఇదేంటంటే కొత్త పని కదా, లేదంటే కొంచెం బాగా అలసట అనిపిస్తుంది. అయినా మా ఆయన చాలా గ్రేట్ అబ్బా, ఎంత పని చేసుకున్నా అలసిపోడు. ఇంకా ఎంతో ఆయన తింటే అలసట రాదు, తినకుండా చేసుకుంటే అలసట అవుతుంది. ఇంకా అలసట రాక ఏమొస్తుంది? మొదలు బంగారు తల్లి చెమట వస్తుంది. కరెంట్ పోయిందా? Power cut. So ఏంటంటే కిచెన్ రూమ్లోకి కొన్ని ఇటుకలు తక్కువైనాయి అనమాట, దిమ్మెలు పెట్టడానికి. అవి తెమ్మని చెప్పినాడు. ఒక 100 ఇటుకలు, 150 ఇటుకలు, 100 కాదు 150. నిన్నటికి ఈ రోజుకి కొంచెం చూపిస్తాలేండి ఆకలిదే. ఇదేందా చెట్ల పూలు ఉన్నాయి, పూలు కోసుకోవాలి, పూలు అల్లుకోవాలి. చాలా అయింది పూలు కోసుకోవాలి.
ఆ సెల్లు నాకే పని చేయదు. ఏం చేస్తున్నావు నువ్వు సెల్లులో? ఆ? అది ముందే గజ్జిబిజ్జి అయిపోయింది. నువ్వు మళ్ళీ దాంట్లో తీసుకొని ఏందో పెద్ద ఐఏఎస్ ప్రిపేర్ అవుతున్నట్టు వస్తున్నావే నువ్వు సెల్లుని. అసమా
అయ్యేసామా కదమా కదమా కదమా.
సిగ్గుపడుతుంది ఇంకా.
లేదు బాబు అనుకో, లే ఆడనుకో నాన్నకాడ నేను పెట్టిస్తా ఈమె బొమ్మ అన్నే ఆత్రంగా తీసుకుంది.
రేపు నేను ఓలం పోవాలా ఫంక్షన్, ఎంటికల్ ఫంక్షన్.
ఏంటి ఏం ఫంక్షన్కి? యాడ పామ్లెట్ అయ్యలో, వాలంలో కాదు. పామ్లెట్ ప్రహ్లాద గుడి అంటే ఆడ పోదవా పామ్లెట్ అయ్యకి? పో.
పాంప్లెటే కాదు, అక్కడ ఆడ కోసుకొని రెడ్డి గారు సత్రానికి వస్తారట.
పామ్లెట్ అయ్యకే చెప్పింది ఆడ. పోదులే.
మీ బాబాయ్ నేను,
ఏ బాబాయ్? ఆ బాబాయా
మా బంకు మామ
పోదులే, మధ్యాహ్నంగా పోదులే రే.
11 కల్లా రెడీగా అంటున్నాడు.
పో,
పని ఈడ పని
చేపించుకుంటూ పో. అవన్నీ నేను పట్టుకోలేనే.
వాడు కోడిపిల్లలు చెప్తుండు.
కోడి పిల్లలు ఎందుకు చెప్తున్నావు?
మధ్యాహ్నం కల్లా అంటే అయిపోద్ది బాబా.
వాడ ఏం పెట్టుకుంటున్నా ఎక్కువ.
నువ్వు చేసిన కాడ చేసుకో, ముందు పెద్ద పెద్దవి పెట్టి కింద అవి సింకు అవన్నీ ఉండే అవి పెట్టించుకో పెద్ద పెద్దవి. మళ్ళీ పైన ఆపకలు ఉంటాయేమో, అవి ఎవరు వస్తారు? చిన్న చిన్నవి అంటే నేను అందించలే, పెద్ద పెద్దవి.
అన్నా అన్నా, అటు ఒకడే పయ్యు.
ఈ దాముగానికి మాటలు ఎక్కువైనాయి ఫ్రెండ్స్. ఓ దాము డ్యాన్స్ ఎదురా మోనికా అని పాటపై బాగా అల్లరోడైనాడు ఫ్రెండ్స్ మా దాముగాడు. మేము నందుగాడు అల్లరోడు అనుకుంటున్నాం, కానీ మేము నీళ్ళు అబ్బా ఫోన్ చేస్తున్నారు. సో ఏంటంటే దాముగాడు నందుగాడు పెద్ద అల్లరోడు అనుకున్నాం, కానీ నందుగాడు కాదు, దాముగాడు పెద్ద అల్లరోడు. టమాటో పళ్ళు కోయడానికి పోవాలి చేలోకే.
ఎప్పుడు?
ఎప్పుడు నువ్వు ఇచ్చిపెట్టొచ్చి పోయి కోసొచ్చాం వాడు నేను.